తమిళ్ తో పాటు తెలుగులో కూడా మంచి క్రేజ్ ఉన్న హీరో karthi గారు. అయితే ఈ హీరో నుండి అత్యధిక సీక్వెల్ మూవీస్ వస్తున్నాయి. ఒక హీరో నుండి ఇన్ని సీక్వెల్స్ రావడం ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇదే తొలిసారి. అయితే ఆ సీక్వెల్ మూవీస్ ఏంటో ఈ షార్ట్ లో తెలుసుకుందాం. ప్రెసెంట్ karthi గారి నుండి వస్తున్న సీక్వెల్ మూవీస్ లలో Kaithi 2 ఉంది. లోకేష్ కనకరాజ్ గారి డైరెక్షన్ లో వచ్చిన బ్లాక్ బస్టర్ మూవీ ఖైదీకి కొనసాగింపుగా వస్తున్న మూవీనే ఈ Kaithi 2 మూవీ. అలాగే karthi గారి నుండి వస్తున్న సీక్వెల్ మూవీస్ లలో సర్దార్ 2 కూడా ఉంది. సర్దార్ 2 మూవీ మీద హై ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉన్నాయి. భారీ అంచనాల మధ్య రాబోతుంది ఈ సర్దార్ 2 మూవీ. karthi గారి నుండి వస్తున్న మరో సీక్వెల్ మూవీ ఖాకీ 2. రియల్ ఇన్సిడెంట్ ని ఆధారం చేసుకుని తీసిన ఖాకీ మూవీ మంచి సక్సెస్ అయ్యింది. అయితే ఖాకీ 2 లో మరో రియల్ ఇన్సిడెంట్ ని ఆధారం చేసుకుని తీయబోతున్నారు. karthi గారి యుగానికొక్కడు మూవీ ఆడియన్స్ కి బాగా కనెక్ట్ అయ్యి మంచి బజ్ క్రియేట్ చేసింది అప్పట్లో. దీంతో దీనికి సీక్వెల్ గా యుగానికొక్కడు 2 మూవీ కూడా త్వరలో రాబోతుంది. సూర్య గారి కంగువా మూవీ ఎండింగ్ లో karthi గారు కనిపించారు. దీంతో పార్ట్ 2 ఉండబోతుంది అనే టాక్ కూడా వస్తుంది. కానీ కంగువా 2 మాత్రం వస్తుందా అనేది డౌటే. అలాగే రీసెంట్ గా బ్లాక్ బస్టర్ అయిన నాని గారు హిట్ 3 మూవీ ఎండింగ్ లో karthi గారు కనిపించారు. దీంతో త్వరలో హిట్ 4 తో karthi గారు మరో సీక్వెల్ తో ఆడియన్స్ ముందుకు వస్తారు.